ఇది దా. Okay, right. Hello madam, good morning. Right, okay. వ్యవసాయ కూలి. పెన్షన్ ప్రతిరోజు ఇస్తున్నారా? ప్రతి నెల 1వ తారీఖు ఇచ్చేస్తున్నారా? పొద్దున్నే శుభ్రంగా ఇస్తున్నారా? ఏమైనా కాఫీ టీ అడుగుతున్నారా? శుభ్రంగా చక్కగా నవ్వుతా పలకరిస్తున్నారా? ఓకే. ఎలా ఉంది ప్రభుత్వం? బాగుందా? ఓకే. గ్యాస్ బండ్లు ఉన్నాయా?
నెంబర్గా కూడా వేసి గెలిచారండి.
అవునా? బ్యాంక్ మెంబరా? Okay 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 okay. Gas బండ్లు ఉన్నాయా? గ్యాస్ స్టవ్ ఉందా? మా బండ్లకి డబ్బులు పడ్డాయా? కాదు, అకౌంట్లో పడిపోతుంది, నువ్వు వెళ్ళక్కర్లా, నీ అకౌంట్లో పడిపోతుంది, చూసుకో. ఇప్పుడు 2 బండ్లకి 2000 సుమారు, 2 బండ్లకి డబ్బులు తిరిగి ఇచ్చేసాను. నువ్వు అక్కడ కట్టినా కూడా ఆ డబ్బులు వచ్చినా కూడా చూసుకో. ఇంకో బండ్కి కూడా డబ్బులు వస్తాయి నవంబర్ లోపల. సంవత్సరానికి 3 బండ్లు ఇస్తున్నాం ఫ్రీగా. సో ఆ డబ్బులు మీకు పడుతున్నాయో లేదో చూసుకోండి. అమ్మా ఎవరున్నారు? మీరా? పడతాయా? నమస్తమ్మా, బాగున్నారా? మొట్టమొదటి రోజు నుంచి కూడా 4000 ఇస్తున్నాం. తీసుకో.
పెట్టామండి వెంటనే
రెండో నెలలో వచ్చేసింది సార్.
2 నెలలు వచ్చేసింది కదా.
దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల రెండో నెలలోనే వచ్చినాయి. కాడి పెట్టి బతుకుతున్నాం అట్లాగే.
ఇంకేమైనా సమస్య? నీకు బాత్రూమ్ ఎప్పుడు కట్టుకున్నావు? ఇస్తున్నాం మేడం, మనం ఇచ్చేస్తాం.
ఎప్పుడో కట్టుకున్నాం సార్, కట్టుకోలేక ఇంకా కట్టుకోలేదు సార్. ఆయన ముసలాడైపోయి మాకేం లేదు, ఆధారం లేదు.
మరి ఇస్తే కట్టుకుంటావా?
పెద్ద పిల్ల ఉంటుంది సార్ ఇక్కడ.
మరి ఏమ్మా బాత్రూమ్ ఇస్తే కట్టుకుంటావా?
ఆ పిల్ల
అంటే 12,000 సరిపోవా అనకూడదు. ఇచ్చేది గవర్నమెంట్ 12,000 ఎంత ఇస్తుంది, మిగతా వేసుకుని కట్టుకోవాలనుకుంటే కట్టుకోవచ్చు మీరు.
ఖాళీ నన్ను చూస్తున్నా సార్. పింఛను డబ్బులు పెట్టి కట్టబోతు
కొంచెం డబ్బులు. గ్యాస్ బండ్ ఉందా?
ఉంది సార్.
దాని డబ్బులు పడ్డాయా?
సర్లే సార్.
ఓకే, ఇంకేం సమస్య లేవుగా?
లేవులే
నీకు టాయిలెట్ శాంక్షన్ చేయించి పెడతాను. ఓకే,
సర్లే సార్.
ఎంత ఇస్తారు పెన్షన్?
కోలుకోలేదు సార్. ఒంటరి మహిళ పెన్షన్ సార్.
ఒంటరి మైల పెన్షనా?
కానీ కనీసం లేచి నడవను కూడా నడవదండి.
మీకు ఇస్తారు కదండి మన 5
మనిషి సహాయం కావాలి.
సదరం చేసి డిఫరెంట్లీ ఎబిలిటీ 80% అంటే 15,000.
రూపీస్. యా, ఇప్పుడు మన సదరం క్యాంప్కి మళ్ళీ వెళ్ళండి.
వెళ్ళాం సార్, కానీ ఉండమంటున్నారు 5 రోజులు
5 రోజులు ఎక్కడ ఉండమంటున్నారు?
అక్కడ నూజివీడు ఉండాలంట సార్.
అట్లా ఉండాలా?
కానీ మనిషి లేరు సార్, సహాయం.
Not necessary sir, I find out sir. అది అవసరం లేదు.
ఒంటరి మహిళ సార్, సహాయం ఎవరు లేరు.
కాదమ్మా, 6,000 10,000 ఇస్తారు, అది ఇప్పిస్తారు. ఓకే, బాగున్నా అమ్మా? మాట్లాడదా? మాట్లాడదా?
కొంచెం అట్లా అట్లా
ఆ?
మాట్లాడుద్ది సార్, అట్లా అట్లా మాట్లాడుద్ది కొంచెం.
ఆహాహాహా.
కొంచెం అప్పుడప్పుడు అట్లా కొంచెం మైండ్ కూడా సార్.
అవునా? ఇంకమ్మా, మందులు అయ్యి ఏమన్నా నర్సులు వాళ్ళు వస్తారా?
వస్తారు సార్, గవర్నమెంట్ మందులు వాడుతున్నాం.
వాడుతున్నారా?
గోపాలగూడెం మందులు మానేసాం సార్.
ఓకే.
అసలు కోలుకోవట్లేదు అది.
ఆ, ఆ, ఆ.
గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినవి వాడుతున్నాం.
ఇస్తున్నారా? Okay, right right.